హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియోలో లెగ్ పీస్తో chiken fry చేయబోతున్నాను. ఈ టేస్ట్ ఎలా ఉంటుందంటే రెస్టారెంట్లో కూడా దొరకదేమో అన్నంతగా అంత అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మీరు కూడా ఇలాగే అంటారు, అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కొబ్బరి పొడి, అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, హోల్ గరం మసాలా, బిర్యానీ దినుసులు. దీంట్లోనే షాజీరా, కసూరి మేతి కూడా ఉంటుంది. బిర్యానీ దినుసులు అన్నీ ఉంటాయి కదా, మనకు తెలుసు కదా అవన్నీ. అలాగే ఉల్లిపాయలు ఇలా కోసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది మిక్సీ చేసుకోవాలి మనం. అలాగే టమాటాలు, అలాగే ఉప్పు, కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, అలాగే కొంచెం ఇంగువ, చికెన్ ఓన్లీ లెగ్ పీసెస్ మాత్రమే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో ఇంకో విషయం ఏంటంటే మనకి చికెన్ ఒక 2 టైమ్స్ కడిగిన తర్వాత సాల్ట్ వాటర్లో ఒక 10 మినిట్స్ అలా ఉంచాలి. తర్వాత ఆ వాటర్ని వంపేసి ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసి డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత మనం ఈ ఫ్రై అనేది చేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ముందుగా నేను మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొబ్బరి పొడి, అలాగే టమాటా ముక్కలు, దీంట్లోనే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా లైట్గా వేసుకోవాలి. మళ్ళీ కర్రీలో తర్వాత మళ్ళీ వేసుకుంటాము. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చూసారా ఇలా. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం, పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్లో స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని దాంట్లో ఒక 4 స్పూన్స్ ఏమో ఆయిల్ వేసుకోండి, 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. పెద్ద స్పూన్ తోటి ఒక 4 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి, 5 స్పూన్లైనా వేసుకోవచ్చు. నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రై కాబట్టి. ఇప్పుడు ఇది కొంచెం వేడిన తర్వాత ఇందులో హోల్ బిర్యానీ దినుసులు అన్నీ వేసేసుకోవాలి. యాలక్కాయల్ని కొంచెం దంచి వేయాలండి వేసేటప్పుడు, అలా డైరెక్ట్ వేయొద్దు. అలానే పచ్చిమిర్చి ఒకటి తీసుకున్నాను, ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. చిటికెడు ఇంగువ పొడి.
ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసేయాలి మనం. ఇది కూడా మొత్తం అంతా బాగా కలిపేసి కొంచెం ఆ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై వద్దు, మీడియంగా ఒక 5 మినిట్స్ అంతే, జస్ట్ అలా 5 మినిట్స్ అలా తిప్పుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో లెగ్ పీసెస్ వేసేసుకుందాం. ఇది ఓవర్ నైట్ నేను ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసి కలిపేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మనం ఎప్పుడైతే ఫ్రై చేసుకుంటాం అనంగా కొంచెం ఒక 1 అవర్ ముందు బయట తీసి పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు లెగ్ పీసులు వేసుకున్న తర్వాత బాగా కలిపేసి ఇలా మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్ అలా. మరీ హైలో వద్దు, అలా అని చెప్పి లో వద్దు, మీడియంలో పెట్టి మనం ఇలానే మూత పెట్టి కలుపుతూ మూత పెట్టి కలుపుతూ ఇలానే దగ్గరుండి చేసుకోవాలండి. ఎందుకంటే మాడిపోకుండా మన చికెన్ అనేది ఉడికించుకోవాలి. ఇందులో 1% కూడా వాటర్ అయితే వెయ్యం మనం. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా మూత పెట్టి కలుపుతూ ఇలానే మూత పెట్టి కలుపుతూ అలా చికెన్ని ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ ముక్క వేగింది, ఉడికింది. చూసారా, కొంచెం ఫ్రై అయింది. ఈ లెగ్ పీస్ అనేది తినేటప్పుడు ఒక రకమైన టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ రకంలో గనక మీరు తప్పకుండా ట్రై చేసి ఇంట్లో తింటే కనుక మీరే అంటారు, చాలా బాగుంటుంది. ఒట్టిగైనా తినేయచ్చు, అన్నంలో అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ పుదీనా కొత్తిమీర వేసి బాగా కలిపేసి ఇందులోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి ఇవి వేసేసి, అలాగే జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను.
ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసిన తర్వాత కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు ఇలా పొడుగ్గా కోసుకోవాలండి. ఇలా చీల్చినట్టు ఇలా కోసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి అలా తీసుకోవాలి. తీసుకొని కొంచెం కరివేపాకు ఇలా వేసి మొత్తం బాగా కలిపేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి తీసామంటే చూసారా ఆల్మోస్ట్ మనకి అయిపోయింది ఫ్రై. ఫైనల్గా కొంచెం నిమ్మరసం యాడ్ చేయాలి, కొంచెం సరిపోతుంది. మీరు ఇప్పుడే ఉప్పు అనేది కారం అనేది సరిపోయిందో చూసుకోండి ఒకసారి. ఉప్పు కరెక్ట్గా ఉండాలి, ఎక్కువ అవ్వద్దు తక్కువ అవ్వద్దు. అప్పుడే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ టేస్ట్ కూడా తినేటప్పుడు మనకు తెలుస్తుంది అనమాట. మళ్ళీ కొంచెం ఎక్కువైనా బాగుండదు. ఇందులో కొంచెం మళ్ళీ కసూరి మేతి వేసాను ఫైనల్గా నిమ్మకాయ పిండిన తర్వాత. ఇదంతా బాగా కలిపేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి తీసామంటే మనకి chiken leg piece fry ready అయిపోయింది. అద్భుతంగా ఉంటుంది. దీన్ని అయితే మనం ఇప్పుడు బౌల్లో తీసుకుంటున్నాము. చూసారా పీస్ కూడా ఎలా ఉందో, గ్రేవీ వస్తుంది, అన్నంలో కలుపుకోవడానికి చక్కగా ఉంటుంది. ఇలా పీసెస్ అయినా తినేయచ్చు. కొంచెం స్పైసీగా ఉంటుంది. ఒకవేళ మీకు స్పైసీ వద్దనుకుంటే మీరు కారం అనేది తగ్గించుకోవాలి. ఎందుకంటే మిరియాల పొడి వేస్తాము, పచ్చిమిర్చి వేస్తాము. కారం కూడా నేను కొంచెం ఎక్కువ వేసాను, మాకు స్పైసీ ఇష్టం కాబట్టి. వద్దు అనుకుంటే కొంచెం కారం తగ్గించేసుకోండి. ఫైనల్గా రెడీ అయిపోయిందండి. చూసారా, కీరా, క్యారెట్, ఆనియన్స్తో నేనైతే డెకరేషన్ చేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు తిని 100కి 100 మార్కులు అండి, నిజంగా అంత బాగుందన్నారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేసుకొని తింటే మీ ఎప్పుడు ఇంకా ఇదే స్టైల్లో చేసుకుని తింటారు. ఫ్రై అంటే చాలా బాగుంటుంది, మర్చిపోవద్దు. లెగ్ పీసులతోనే ట్రై చేయండి. ఓవర్ నైట్ మ్యారినేట్ చేసిన తర్వాతనే మీరు ఈ chiken fry అనేది ట్రై చేయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.